హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే హాయ్, this me Prasu Prasanna. So ఈ వీడియో ఏంటి అంటే నా డే vlog అనమాట. సో నా ప్రీవియస్ వ్లాగ్లో చూసారు కదా, విజయవాడ నుండి మదనపల్లికి వెళ్ళి అందరికీ సడన్ సర్ప్రైజ్ ఇచ్చాము. ఇంకా ఇది వచ్చి నెక్స్ట్ dayvlog. So కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much for your love and support. ఇంకా ఆ రోజు మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయాం. సడన్గా vlog చేయాలి అని చెప్పి అనుకున్నాను. సో మా విద్య చూసారా, బయట వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా నేనేమో ఫ్రెష్ అప్ అయిపోయి విద్య వస్తే బ్రేక్ఫాస్ట్ చేయాలి అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. విద్య ఏమో లోపలికి వెళ్ళి మళ్ళీ కిందకు వెళ్ళిపోయాడు, వాళ్ళ ఫ్రెండ్స్ పిలిచారు అని చెప్పి. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆట పట్టిస్తూ ఉన్నారనమాట, ఒక 2 డేస్ కూడా ఉండలేకపోయావా వాడిని చూడకుండా, పార్థు కోసం వచ్చేసారా అన్నట్టు. ఇంకా మా అత్తయ్యని చూసారా, నడుముకి బెల్ట్ వేసుకొని ఉన్నారు. సో బ్యాక్ పెయిన్ అంట, డాక్టర్స్ అది సజెస్ట్ చేశారు, అందుకే అది వేసుకొని ఉంది. ఇంకా ఆ రోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ దోశ, ఇడ్లీ, చట్నీ అండ్ కారం. 2 టైప్స్ ఆఫ్ కారం చేసింది మా చందు. సో తిరుగువాత వేసే కారం నాకు విద్యకి ఇష్టం ఉండదు, కానీ సాగర్కి చందుకు మాత్రం అలా పోపు వేస్తేనే ఇష్టం. సో వాళ్ళ కోసం సపరేట్గా, మా కోసం సపరేట్గా చేసింది. ఇంకా నేనేమో వాళ్ళు రెడీ అయిపోతే అందరికీ దోశ వేసి చేద్దాము అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. సో ఒక్కరంటే ఒక్కరు కూడా రెడీ అవ్వలేదు. సో నేను ఒక్కదాన్నే రెడీ అయిపోయి వెయిట్ చేస్తూ ఉన్నాను. మా అత్తయ్య ఆల్రెడీ మార్నింగే తినేశారు. సో విద్య కోసం వెయిట్ చేస్తూ ఉంటే విద్య ఏమో కిందకి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెట్టుకున్నాడు. సరే ఇంకా నేనైనా వెళ్ళి వేసుకొని తినేద్దాం, వీళ్ళ కోసం వెయిట్ చేయడం దండగా అని చెప్పి అనుకొని కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా నా కోసం దోశ వేసుకుంటూ ఉంటే అప్పుడు సాయి రెడీ అయిపోయి వచ్చేసాడు. సరే అని చెప్పి సాయికి ఇచ్చేసాను దోశ, చట్నీ, కారం అన్నీ వేసి. సో నా కోసం అని చెప్పి ఆ కారం దోశ వేసుకున్నాను. సరే అని చెప్పి మళ్ళీ సాయికి వేసి ఇచ్చిన తర్వాత నేను వేసుకుందాం అనుకున్నాను. అప్పటికి విద్యా స్నానం కంప్లీట్ చేసి విద్య వచ్చేసాడు. ఇంకా మళ్ళీ నా కోసం వేసుకున్న దోశలు విద్యాకి ఇచ్చేసాను. విద్యాకి ఇచ్చి ఒక 10 మినిట్స్ అలా అవుతోంది, ఏదో కాల్ వచ్చిందని చెప్పి మాట్లాడుకుంటూ అలా ఉండిపోయాడు. నెక్స్ట్ ఇంకా నేను కూడా దోశ వేసుకొని తింటూ ఉన్నాను. మిడిల్లో విద్య వచ్చి జాయిన్ అయ్యాడు. ఎంతసేపు విద్య, నీకు వేసిచ్చిన దోశలు కూడా చల్లగైపోతాయి, ఇంత లేట్గా వస్తావు అనుకోలేదు అని చెప్తూ ఉంటే ఇంకా కాల్స్ ఇంపార్టెంట్ కదా అది ఇది అని చెప్పి చెప్తూ ఉన్నాడు నాకు. ఇంకా పార్థుకి స్నానం చేపించేసి రెడీ చేపించేసింది వాళ్ళ మమ్మీ. సో మేము తినేసిన తర్వాత పార్థుని పట్టుకుంటే చందు కూడా వెళ్ళి స్నానం చేయాలి అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంది. ఇక్కడ మా సాయిని చూసారా, టిప్ టాప్గా రెడీ అయిపోయాడు, బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసాడు. ఇంకా వాళ్ళు ఒక చోటకు వెళ్ళాల్సి ఉంది. సో విద్య కోసం సాగర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు రెడీ అయిపోతే ఇంకా బయలుదేరాలి అన్నట్టు. ఇంకా మా విద్య కూడా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేయడానికి రెడీ అయిపోయి వచ్చేసాడు. పాపం విద్య వచ్చేలోపు చల్లగా అయిపోయాయి ఆ దోశలు. మళ్ళీ వేసి ఇచ్చేదా విద్య అని చెప్తే వద్దులే ఇవే తినేస్తాను అని చెప్పాడు.
ఇంకా నేను విద్య బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాం. చందు ఏమో స్నానానికి వెళ్ళింది. మా పార్థుతో మా సాయి మాట్లాడుతూ, I mean video కాల్లో చూపిస్తూ మాట్లాడుతూ ఉన్నారు భాను అండ్ సాయి వాళ్ళ మమ్మీ. నెక్స్ట్ ఇంకా సాగర్ బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు ముగ్గురు చూసారా, సాయి, విద్య అండ్ సాగర్, ఒకరికి తెలియకుండా ఒకరు ముగ్గురు వైట్ షర్ట్స్ వేసుకున్నారు ఒక ఫంక్షన్కి బయలు. సో కోఇన్సిడెన్స్ అన్నమాట, ఒకరికి తెలియకుండా ఒకరు అలా వైట్ షర్ట్స్ వేసుకున్నారు.
ముగ్గురు వైట్ అండ్ వైట్స్. Vidyasagar bye చెప్పాలని తెలీదు. బాయ్.
ఇంకా వీళ్ళు ముగ్గురు ఎక్కడికి వెళ్తున్నారంటే మా రిలేటివ్స్ వాళ్ళ ఎంగేజ్మెంట్కి వెళ్తున్నారు. యాక్చువల్గా మా క్లాస్మేట్ వాళ్ళ ఎంగేజ్మెంట్ అనమాట, నాకు కూడా చెప్పారు. కానీ ఇంకా వీళ్ళు ముగ్గురు వెళ్తున్నారు కదా అని చెప్పేసి నేను ఎందుకో ఇంకా మ్యారేజ్కి వెళ్దాంలే, ఎంగేజ్మెంట్కి ఎందుకు అని చెప్పి డ్రాప్ అయిపోయాను. ఇంకా వాళ్ళు ముగ్గురు వైట్ షర్ట్స్ వేసుకున్నారు కదా, ఒకరికి తెలియకుండా ఒకరు అలా వేసుకొని బయటకు వచ్చి చూసి నువ్వు వైట్ వేసుకున్నావా, నువ్వు వైట్ వేసుకున్నావా అని చెప్పి షాక్ అవుతూ ఉన్నారు. సర్లే ముగ్గురు వైట్లోనే వెళ్ళండి బాగుంటుంది అని చెప్పాం మేము. సో అలా ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత వెళ్ళి టీ పెట్టేశాను. సో నేను, అత్తయ్య, చందు అని ముగ్గురం టీ తాగుతూ ఉన్నాము. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, చాలా రోజుల తర్వాత ఎందుకో బ్రేక్ఫాస్ట్ అయిపోయాక టీ తాగాలి అనిపించింది. సో అలా మాట్లాడుకుంటూ చిల్ అవుతూ టీవీ చూస్తూ ఉన్నాము. ఇంకా వాళ్ళ ముగ్గురు ఆఫ్టర్నూన్ ఇంటికి రారు కాబట్టి లంచ్కి మా ముగ్గురు కోసమే వండుకోవాలి. సో ఏం చేసుకుందామని మాట్లాడుకుంటూ ఏదైనా మూవీ పెట్టుకొని చూద్దామా అని చెప్పి చందు అడుగుతూ ఉండింది. సరే ఏదైనా మంచి మూవీ పెట్టుకొని చూద్దాము అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నాము. సో చందు ఏమో 7G Brindavan colony movie పెట్టింది. నేను ఇంతవరకు ఫుల్గా ఆ మూవీ చూడలేదు అని చెప్పి, సరే ఇంకా ఆ మూవీనే చూద్దాం, చాలా రోజులు అయిపోయింది కదా చూసి అన్నట్టు నేను చందు పెట్టుకొని చూస్తూ ఉన్నాము. యాక్చువల్గా ముందు రోజు నైటే పెట్టింది ఆ మూవీ, హాఫ్ చూసింది, ఇంకొక హాఫ్ మిగిలిపోయింది తనకి చూడ్డానికి. సో లేట్ అయిపోయింది అన్నట్టు ఆఫ్ చేసింది. ఇంకా ఇప్పుడు ఆ మూవీని కంప్లీట్ చేద్దాము అని చెప్పేసి కూర్చున్నాం. ఇంకొక పక్క వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాము. సో అవి అయిపోతే ఆరేయాలి నెక్స్ట్.
ఎందుకు నవ్వుతున్నావు?
మా పార్థు పడుకొని ఉండినాడు కదా మేము మూవీ చూసేటప్పుడు, ఇంకా సడన్గా లేచేశాడు బట్టలు ఆరేసే టైంకి. సరే అని చెప్పి ఇంకా పార్థుని కూడా పైకి తీసుకొచ్చి బట్టలు ఆరేసేసి క్లిప్స్ అన్నీ పెట్టేసి మళ్ళీ కిందకి వెళ్ళిపోయాం మూవీ కంటిన్యూ చేద్దామని.
పార్థు, పార్థు చూపి, తెల్లగడ్డ తింటున్నావా?
సెల్లు పగలగొట్టేస్తానేనా?
పార్సల్ పార్సల్.
అది ముందుగా డబ్బా సెల్లు నాయనా.
అది వినపడుతుంది స్పీకర్, ఈ నోటే పెట్టుకుని స్పీకర్ వినపడలేదు ఇప్పుడు.
వాడికి ఎత్తుకొస్తా సెల్లు ఇస్తావా? వాడు వాడు ఊరుకుంటా ఉంటాడు.
వాడు చూస్తూనే ఎదుర్కొంటాడు, ఇంకా అట్లా పసుపు పెడుతున్నది నేను సెలబ్రిటీ
అవునేనా పార్థ అవ సెల్లు పగలగొట్టేసినావా? పెద్ద సెల్లు బాగాలేదు.
ఇంకా కిందకు వచ్చి ఒక 15 మినిట్స్ అలా చూసాం. 7G Brindavan colony movie complete అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక మూవీ పెట్టుకుందామని చెప్పి సఖీ మూవీ పెట్టాం. అదెందుకు అంత ఇంట్రెస్టింగ్గా చూడాలి అనిపించలేదు. విద్య వాళ్ళ అత్త వస్తే అలా మాట్లాడుకుంటూ తెల్లగడ్డలు ఒలిచిస్తూ ఉన్నాము. సో తనకి చేయి తగిలిందంట. సరే ఇవ్వు పిన్ని మేము ఒలిచిస్తామని చెప్పి నేను చందు వలుస్తూ కూర్చున్నాం. ఇంకా అది అయిపోయిన తర్వాత మా పార్థు చూసారా, మొత్తం ఇల్లు మొత్తం అంతా పరిచేస్తూ ఉన్నాడు ఆ పొట్టంతా. ఇంకా ముందు రోజు ఆ పిన్ని ఫోన్ కూడా పగలగొట్టేశాడంట, అదే చెప్తూ ఉంది మా అత్తయ్యకి. ఇంకా ఆ రోజు మంజు వదిన, భాను, మంజు అన్న వాళ్ళు కూడా వస్తున్నారు ఊరు నుండి. సో వాళ్ళ కోసం మా అత్తయ్య లంచ్ ప్రిపేర్ చేసేసారు. ఇంకా మాకు ఫుల్ బోర్ కొడుతూ ఉన్నిందనమాట. కొద్దిసేపు మూవీ చూసాము, సాంగ్స్ విన్నాము, మిద్ది పైన బట్టలన్నీ ఆరేసి అవన్నీ చేసేసాము. ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఫుల్ బోరింగ్గా అనిపిస్తే చందు సాంగ్స్ పెట్టింది. ఇంకా మా పార్థు ఏమో ఫుల్ ఏడుస్తున్నాడు, అల్లరి చేస్తున్నాడు, కొద్దిసేపు కూడా ఉండడం లేదు ఎత్తుకున్నా కూడా. అందుకే ఇంకా మా చందు కిచెన్లోకి తీసుకెళ్ళి ఆ పాత్రలో అని చూపిస్తూ ఉంది. ఇంకా విద్యాసాగర్ వాళ్ళు ఎంగేజ్మెంట్కి వెళ్ళారు కదా, వస్తూ వస్తూ మా కోసం అల్లనేరేడుకాయలు తీసుకొచ్చారు. సో నేను మదనపల్లికి వచ్చినప్పటి నుంచి విద్యను అడుగుతూ ఉన్నాను తెచ్చిమ్మని చెప్పి, చందు కూడా సాగర్ని అడుగుతూ ఉందంట. ఇంకా అలా ఎంగేజ్మెంట్ నుండి వస్తూ వస్తూ మా కోసం తీసుకొచ్చారు. ఇంకా మేమేమో ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయకముందే అవి తినేసాం. సో చూసారా, వచ్చిన వెంటనే ఆ వైట్ షర్ట్స్ తీసేశారు. వాళ్ళకి షర్ట్ అండ్ ప్యాంట్లో ఉంటే నచ్చదేమో, వెంటనే T shirt and night pant వేసేసుకోవాల్సిందే. సో విద్య చూసారా, టీ షర్ట్ వేసుకున్నాడు. సర్లే ఎలాగో జీన్స్ తీయలేదు అనుకుంటే వెంటనే మళ్ళీ వెళ్ళిపోతున్నాడు చేంజ్ చేసుకోవడానికి. విద్య ఈవినింగ్ గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు చేంజ్ చేసుకో అని చెప్తే ఇంకా అప్పటికి సైలెంట్ అయిపోయి కూర్చునేశాడు. ఇంకా ఆ రోజు మా లంచ్లోకి పప్పు చేశారు మా అత్తయ్య, అండ్ ఎగ్ బుర్జీ కూడా చేశారు. పిన్నికి తెల్లగడ్డలు ఒలిచిచ్చేటప్పుడు చెప్పామన్నమాట, పిన్ని వంకాయ కూర అంటే మాకు ఇష్టం, అది కూడా వేసి అని చెప్తే సో అది కూడా తెచ్చి ఇచ్చేసి వెళ్ళారు. ఇంకా ఇన్ని వెరైటీస్ ఉన్నా కూడా ఒక్కటి కూడా తినాలి అనిపించలేదు, ఎందుకో అసలు ఆ రోజు ఆకలి కూడా కాలేదు. ఇంకా పప్పు రసం తర్వాత మిక్చర్ కూడా ఉన్నాయి, అవేవి తినాలి అనిపించలేదు. పక్కనే మ్యాంగో పికిల్ ఉంటే అది వేసుకొని తింటూ ఉన్నాను. అప్పుడు టైం ఎంత అయిందంటే 2:30 అలా అవుతూ ఉండింది. ఇంకా మేము ఎందుకు అంతలా వెయిట్ చేసామంటే భాను మంజు వదిన వాళ్ళు వస్తామని చెప్పారు కదా, సో వాళ్ళు వచ్చారు మదనపల్లికి. కానీ ఇంకా హాస్పిటల్కి వెళ్ళారు, మంజు అన్నకి ఏదో ట్రీట్మెంట్ చూపించుకోవాలి అని చెప్తే, సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం మేము, వాళ్ళు వచ్చిన తర్వాత అందరం కలిసి తిందాము అని. కానీ ఇంకా మంజు అన్న బయట తినేశారంట.
ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేసి చేసి మేము తినేసాము. ఇంకా అంతలో మంజు వదిన వాళ్ళు వచ్చేసారు. మా భాను చూసారా, వచ్చి రాగానే మా పాతుని ఎత్తుకొని బయటకు వచ్చేసింది. మేము తినేటప్పుడు సగంలో ఉన్నప్పుడు వచ్చారనమాట వాళ్ళు. మంజు అన్న బయట తినేశాడు అండ్ భాను వదిన మాత్రం మాతో కలిసి తినేశారు ఇంకా. సో వచ్చి రాగానే పాతుతో ఆడుకుంటూ వాడి నోట్లో వేలు పెడుతూ ఉంది. మేమందరం చెప్తూ ఉన్నామన్నమాట, వాడికి పళ్ళు వచ్చేసాయి, కొరికేస్తున్నాడు గట్టి గట్టిగా, అందరినీ కొరికేశాడు అని. భాను అక్కడ టెస్ట్ చేస్తుందన్నమాట వాడిని, నన్ను కొరుకుతాడా లేదా అన్నట్టు. భాను వేలు పెడితే మాత్రం కొరకలేదంట వాడు, అదే చెప్తూ ఉన్నింది. మీరేమో వాడు ఫుల్ కొరికేస్తాడు, మాకు అందరికీ నొప్పేస్తుంది అని చెప్తూ ఉన్నారు కదక్క, నేను ఇన్నిసార్లు నోట్లో వేలు పెట్టినా కూడా నన్ను కొరకలేదు అని చెప్పింది. వాడెందుకు అప్పుడే కొరకలేదన్నమాట భానుని. ఇంక ఇక్కడ అన్న బాబుని ఎత్తుకొని ఏదో కాల్ వస్తే మాట్లాడుతూ ఉన్నారు. వాడేమో వింతగా చూస్తున్నాడు అనమాట, ఎక్కడో చూసినట్టుందే అన్నట్టు. సో అలా అందరం కూర్చొని ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాం. చాలా రోజుల తర్వాత ఇలా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నట్టు అనిపించింది. మా భానుని చాలా మిస్ అయ్యామన్నమాట. ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది భాను ఇంటికి వచ్చి. మేము మదనపల్లికి వచ్చాం కదా, నువ్వు కూడా రా భాను అని చెప్తే భాను కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళతో వచ్చేసింది. ఇంకా దగ్గరలోనే హాస్టల్కి వెళ్ళిపోతుంది అనమాట తను. ఇంకా మిస్ అయిపోతాం కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావడానికి ఉండదు, వెళ్ళడానికి ఉండదు. ఒక 2-3 డేస్ ఇక్కడే ఉండి వెళ్దు రా భాను, బట్టలు తీసుకొచ్చుకో వచ్చేటప్పుడు అని చెప్పాము. అందుకే ఇంకా వచ్చేసిందనమాట. వచ్చినప్పటి నుండి వీటితో ఆడుతూనే ఉంది. ఇన్ని రోజులు మిస్ అయిందంతా ఇక్కడ తీర్చేసుకుంటూ ఉందన్నమాట భాను. ఇక్కడ ఈ భాను గురించి చెప్తూ ఉంటే ఇంకొక భాను కూడా వచ్చేసాడు చూసారా. సో ఈ భాను మీకు తెలిసే ఉంటుంది రెగ్యులర్గా ఫాలో అయితే, విద్యా వాళ్ళ బాబాయ్ కొడుకు అనమాట. సో వాళ్ళకి గ్రౌండ్కి వెళ్ళే టైం అయింది కాబట్టి ఇలా వచ్చాడు, లేకపోతే అప్పుడప్పుడు మాత్రమే కనిపిస్తూ ఉంటాడు. సో అలా భాను వస్తే ఇంకా మంజు వదిన అత్తయ్య అందరూ మాట్లాడుతూ ఉన్నారు, నీ పెళ్ళి ఎప్పుడు ఇంకా అని చెప్పి అడుగుతూ ఉంటే సిగ్గుపడుతూ ఆన్సర్ ఇస్తూ ఉన్నాడు. ఇంకా భాను, విద్య, సాయి, తర్వాత సాగర్ అందరూ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను చూసారా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను, ఎందుకో అన్ఈజీగా ఉన్నింది ఆ డ్రెస్లో. సో చేంజ్ చేసుకొని వెంటనే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను, వీళ్ళందరికీ టీ పెట్టి చేద్దాము అన్నట్టు. వీళ్ళు చూస్తున్నారా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట పడుకొని దొర్లుతూ ఉన్నారు. మా భాను ఏమో పాతుని తీసుకొని అంగడికి వెళ్తూ ఉంది.
హాయ్, అంగడికి పోతాన్నవా భానుతో?
రోజు 3 కప్స్ ఉంటాయి కదా, ఇప్పుడు 4th cup కూడా యాడ్ అయిపోయింది. సో మంజు వదిన కోసం, నా కోసం, చందు అండ్ మా అత్తయ్య కోసం, నలుగురు కోసం టీ పెట్టుకొని వెళ్ళి ఇచ్చేసాను. ఇంకా మా పార్థు కూడా పాలు అలవాటు చేద్దాము అని చెప్పి బుడిలో వేసి ఇచ్చేసాము. సో వాడికి ఆ రోజు మాత్రమే నచ్చాయి, అప్పుడు మాత్రం కొన్ని పాలు తాగాడు. నెక్స్ట్ ఇంకా తెలిసిపోయిందేమో టేస్ట్, వాటిని పక్కకు తోసేశాడు. ఇంకా మా చందు ఏమో అనుకుంటూనే ఉంటుంది, నా పాలు కాకుండా బుడ్డి పాలు కూడా అలవాటు చేసుకుంటే బాగుంటుంది, ఎప్పుడైనా నేను లేనప్పుడు ఏడుస్తే అలా ఇవ్వడానికి బాగుంటుంది కదా అన్నట్టు. వాడేమో ఆ పాలు అస్సలు తాగడు. సో అలా ఇంకా అందరం కలిసి మాట్లాడుకుంటూ మా టీ టైం అయితే కంప్లీట్ చేసుకున్నాము.
భాను భాను ఇంకా ఎక్కువ నటిస్తుంది నీకంటే. వరద బాధితుల్లాగా జుట్టు బాధితులు వీళ్ళిద్దరు.
ఇంకా వీళ్ళిద్దరిని చూసారా ఎలా కూర్చొని ఉన్నారో. వీళ్ళిద్దరికి జడలు వేయాలంట. సరే ఇంకా వేద్దాం అనే టైంకి నాకు ఏదో ఒక కాల్ వస్తూనే ఉంది, మాట్లాడాల్సి వస్తూనే ఉండింది. సో పాపం 15 మినిట్స్ దాకా వెయిట్ చేశారు. సరే ఇంకా వేద్దాం అనే టైంలో మళ్ళీ ఇంకొక కాల్ వస్తుంది. అలా ఇంకా ఇద్దరికి ఫైనలీ జడలు అయితే వేసేసాను. ఇంకా వీళ్ళు భానుని వదిలేసి బయలుదేరేస్తున్నారనమాట. రేపు వెళ్దురులే, ఎందుకు ఇప్పుడే బయలుదేరుతున్నారు అని చెప్తే, లేదు ఊర్లో కొంచెం వర్క్ ఉంది అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా నా రీసెంట్ వ్లాగ్స్లో కూడా చెప్పాను కదా, మంజు అన్నకి కొంచెం హెల్త్ బాగాలేదు, ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారని చెప్పి. సో ఆ ట్యాబ్లెట్స్ తీసుకొని ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. అందుకే ఇంకా వస్తూ వస్తూ భానుని కూడా పిలుచుకొని వచ్చి ఇక్కడ వదిలేసి వెళ్తున్నారు. ఒక 2-3 డేస్ ఉండొస్తుందిలే, సాయి ఉన్నాడు కదా అని చెప్పి. నెక్స్ట్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బయట కూర్చొని ఉన్నాము. మా భాను చూసారా, మళ్ళీ పార్థుని తీసుకొని అంగడికి వెళ్ళి వాడికి కావాల్సినవన్నీ తీసిస్తూనే ఉంది, వాడిని తిప్పుతూనే ఉంది. వాడేమో భానుతో హ్యాపీగా వెళ్ళిపోతున్నాడు. అక్కడికి వెళ్ళిన వెంటనే కుర్కురే ప్యాకెట్స్, లేస్, లాలీపాప్స్ అవన్నీ పట్టుకుంటూ ఉన్నాడంటే వచ్చి చెప్తుంది మాకు తను.
పార్థు పార్థు
పిన్ని పిలుస్తా. పార్థు పిన్ని పిలుస్తా.
బిజీ ఇన్ ఈటింగా?
పాయ ఇంత గట్టిగా కొరుక్కోదు పార్థు. అడుంది ఇంకా అది సపరిస్తున్నా. లే లే, ఉండు, మనం ఇంకోటి తెచ్చుకుందాం రా.
<laughs>
ఉండు, ఇదో ఇదో, లేదు లేదు, తీసుకో తీసుకో. ఇట్లా పట్టుకో.
అంటుకుంటాడు చేతికి. వద్దులే నువ్వు తీసుకో బాను.
అందుకనే వద్దు వద్దు వద్దు, అట్లా వద్దు, ఈడ పట్టుకో.
పాయలు అయిపోయి
అట్లా కాదు, ఇట్లా కూర్చో.
నువ్వు తినే బాను, వానికి ఇంకోసారి పెట్టేసి నోట్లో పెట్టుకుని అంత దెబ్బలు పడతాయి చాక్లెట్ తింటే.
మో లేలే లేలే, తిన తిని తిని తిని. లేలే పార్థు లే. ఓ
సరేలే కొడదాం కొడదాంలే ఇంకా.
అడిగినాడు. లేలేమ్మా.
అమ్మో ఏ బూచి, బూచి వస్తాందడా. ఏ బూచి రా రా రా, బూచి వస్తాను బూచి వస్తాందడా.
బూచి బూచి తినే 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 తినే.
అమ్మో
సో చూస్తున్నారా మా పార్థు ఏమేం తింటూ ఉన్నాడో? లేస్ తింటున్నాడు, చాక్లెట్ తింటున్నాడు, ఇంకా ఫ్రూట్స్ తింటున్నాడు. మధ్యలో ఇంకా చాక్లెట్ తినిపిస్తే కాఫ్ వస్తుందేమో అని చెప్పి వాళ్ళ మమ్మీ లాక్కున్నందుకు అలిగి మరీ ఏడ్చేశాడు. భలే నాటీ అయిపోతున్నాడు మా పార్థు ఈ మధ్య. వాడికి కావాల్సింది ఖచ్చితంగా ఇచ్చేయాలంతే. ఒకవేళ ఎవరైనా తీసుకున్నారే అనుకో అయిపోయింది. ఇంకా ఫ్రూట్స్ తింటాడు, తర్వాత ఇలాంటివన్నీ తింటాడు. కానీ ఇడ్లీ కానీ పెరుగన్నం కానీ ఇలాంటివి ఏవైనా ఫుడ్ తినిపిస్తే వాడికి అస్సలు నచ్చదు. అప్పుడే వాడికి ఫుడ్ టేస్ట్ కూడా తెలిసిపోతూ ఉన్నాయి. నచ్చిన ఫుడ్ పెడితేనే తింటాడనమాట. సో ఇలా అయిపోతున్నాడేంట్రా వీడు, హెల్దీగా పెట్టాలనుకుంటే ఇవన్నీ తినేస్తున్నాడు అని మాట్లాడుకుంటూ ఉన్నాం నేను చందు ఇక్కడ. ఇంకా మా పార్థుకి తగినట్టు భాను బాగా దొరికిందనమాట కావాల్సినవన్నీ కొనివ్వడానికి. సరే భాను నువ్వు తినేసేయ్ అని చెప్పేసి భానుని తినేయమని చెప్పాము. ఇంకా అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే మా చిన్నత్త కూడా వచ్చి ఒక కొద్దిసేపు మాట్లాడిచ్చి వెళ్ళిపోయారు.
వాడు రా
లే.
ఆడుండు పిచ్చుడు పార్థు ఏడుస్తాడు, ఏడుస్తాడు పార్థు.
వచ్చా బూచి వస్తుంది ఉండు. ఎత్తుకొని
ఇక్కడ ఏం జరుగుతోంది అంటే విద్య గ్రౌండ్ నుండి వచ్చాడు, ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్తున్నాడు. వీడిని ఎత్తుకోకుండా వెళ్ళిపోతున్నాడు అని చెప్పి మా పార్థు ఏడుపు స్టార్ట్ చేశాడు. నేను వీడియో తీయడం స్టార్ట్ చేశానో లేదో కెమెరాను చూసి సైలెంట్ అయిపోయాడు.
అయ్యా ఏమో.
నాకు భయం వద్దు.
అర్జున్ బాడు.
వద్దు బిడ్డ మామ.
ఎందుకు
నాకు భయం.
దోమలు ఎక్కువ ఉన్నాయి నీ దగ్గర?
వద్దు, నాకు ఉంటే కలిసి కట్టనే. అమ్మా.
పార్క్ చూడ కర్రీ ఎట్లా వచ్చిందో. వీనికి సెంటు కొట్టినారా?
వాళ్ళ డాడీ
ఇంకా అంట.
వచ్చా బూచి వచ్చా ఉండు, ఎత్తుకోబోతుంది దాడ బూచి రా బూచి.
నువ్వే బుచ్చి, నువ్వే బుచ్చి, నువ్వే అట్ట, నువ్వే బుచ్చి అని చెప్పు.
తల ఊపుతున్నాడు ఎందుకు అంటే ఇట్లా.
అవునా?
పార్థు పార్థు దా. అమ్మా
వచ్చాడా బుచ్చి? బుచ్చి చూడు పాటు. అమ్మా లేస్తాడు అట్లా. నేను కూడా లేస్తున్నా.
ఏంది?
వద్దొద్దు వద్దు వద్దు అట్లా.
అమ్మా.
నచ్చిండేది ఎవరు ఫాస్ట్ తింటారు,
అదేముంది, హ్యాపీగా తినేస్తా పోతారు.
చికెన్ మటన్.
ఎవరు గెలిచినారు అనేది చూపించాలి కదా లాస్ట్ లో.
ఎవరి పాటి అది కాదు, ఎవరి పాటి వాళ్ళు తింటా పోతారు. అదే నచ్చింది అయితే దాంట్లో ఏదో ఒకటి అది ఇది ఏదో సంథింగ్ అట్లా వస్తాయి.
ఎవరు తినరు.
డాడీ ఎందుకు చెప్తానంటాడు
సాగర్ ఒప్పుకున్నాడు కేక్ కి,
కేక్ నేను తిన్ను, నాకు ఒకటి తినే ముందుకి మళ్ళీ ఇంకో హీట్ అయిపోతుంది నాకు కదా.
సాగర్ మమ్మీ ఒప్పుకుందంటే నువ్వు ఒప్పుకోవా?
అందుకే కేక్.
కేక్ వద్దు, వేరేది ఏదైనా పెట్టు.
పానీపూరి
సరే వేరే ఏదో సజెస్ట్ చెయ్యి.
పానీపూరి ఛాలెంజ్, పానీపూరీలు
పానీపూరి
పానీపూరి ఎన్ని పానీపూరి?
పెట్ట. పానీపూరీలు పెట్టి ఇద్దరికి, ఎవరు ఎక్కువ తింటారు ఛాలెంజ్.
అది డైలాగ్ కదా. ఇప్పుడు ఎంత
పానీపూరిలో ఏముంటుంది విద్య, ఏముంది?
ఎవరు ఎక్కువ తింటారు అని, ఎవరు ఎన్ని పూరీలు తిన్నారు, ఎవరు ఫాస్ట్ తిన్నారు అట్లా.
అట్లా అవి షార్ట్స్ అయితే బాగుంటాయి, ఇది లాంగ్ వీడియో కదా.
4 పూరి
లాంగ్ వీడియో కన్నా ఆ కేక్ ఎంతసేపు తినగలరు చెప్పు, ఒకవేళ తినాలనుకుంటే.
అంతకుముందు మేము ఏదో ఒకటి మాట్లాడతాము, ఆ మధ్యలో మీరు తినేది అది ఇది ఏదో ఒకటి వస్తుంది దాంట్లో అయితే.
సర్లే ఎట్లా చూద్దాం.
ఆహా, మీరు చెప్పే దాన్ని బట్టి కూల్ కేకా నార్మల్ కేకా, దాన్ని బట్టి తెచ్చేది అరేంజ్ చేసుకునేది.
ఆ రోజు నీ బర్త్డే తెచ్చింటారే, అది ఏం కేక్?
ఏమన్నావా?
నా బర్త్డే తెచ్చింటారే పైన, అది ఏం కేక్?
మేమే తెచ్చింది ఏమో ఆడ కనిపించింది తెచ్చేసాం.
ఏమన్నా బాధపడలే
పిలిచి ద్యా
ఆ కేక్ అయితే బాగుంది.
ఏమి?
ద్యా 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 మమ్మల్ని అంటే పిలిచు.
అది హనీ కేక్ అనుకుంటా, హనీ కేక్
ఇప్పుడు వచ్చింటే రోజు మళ్ళీ చూపించుకుని
హనీ కేకా
ద్యా
ఆహా కాదు,
కాదు
ద్యా మా మేడం
అది ఏదో బాగుంది అది.
అయ్యా, ఇంకేమి ఇప్పుడు ఇబ్బంది?
అట్లయితే కేక్ ఛాలెంజ్ కి ఇద్దరు ఒప్పుకున్నారు.
అంతలో ఇప్పుడు మంచి అని నాకు మామ కూడా వారం నుంచి బాగాలేకుండా రమ్మంటే రాలేదా నన్ను?
టైమింగ్ కూడా చెప్పండి అట్లనే ఫ్రీగా ఏ టైంలో ఉంటారో.
నువ్వు కనపల్లా ఎవరు ఎత్తుకున్నారు ఏంది గాల్లో ఉండదు.
రమ్మంటే టయానికి తినక నువ్వు వచ్చి
ఆఫ్టర్నూన్.
లేరా అవునా పాడుతూ కనపడలేదా నీకు?
చూపించుకోమా, నువ్వు బాగున్నట్లే కానీ నువ్వు వచ్చింటే టయానికి చూపించుకొని పోయింది కదా, ఎంతసేపు నాలుగింటికి పోయింది కదా.
బాయ్.
యాడ బాను
ఫుల్ చేపలు తిన్నారా?
వద్దు, వెనకాల ఏం లేకుండా అది లైన్స్ పడింది అనుకో, ఏంది ముగ్గులో లైన్ పడింది, ఏమన్నా దయ్యం వచ్చింది అనుకుంటారు వీడియోలో.
వీటి వరకు వచ్చింది అది.
ఏం కనిపిస్తుందా?
ఆ కనపడలేదు బా.
నేను తప్ప వీళ్ళిద్దరూ
అంతా పోయింది, వచ్చి మళ్ళీ వచ్చింది అక్కడికి.
లైటింగ్ పెట్టుకోమన్నారా?
వచ్చి మళ్ళీ లోపల.
ఇంకా ఆ రోజు మాకు పవర్ కట్. మేము ముగ్గురం బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, అప్పుడు ఏదో పెద్ద సౌండ్ వచ్చి స్పార్కిల్స్ కూడా వచ్చాయన్నమాట. సో ట్రాన్స్ఫార్మ్ ఏదో పేలిపోయినట్టు అయిపోయింది, భయపడిపోయాం మేము. చాలాసేపటి నుండి కరెంటే రాలేదు, అందుకే అందరం ఇలా బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. సో మా భానుతో కొద్దిసేపు ఆడుకునేసాడు విద్య, పార్థుతో ఆడుకున్నాడు. ఇంకా బయటికి రాగానే చందు ఒక వీడియో ప్లాన్ చేద్దాము అని చెప్పేసి సాగర్కి విద్యాకి ఫుడ్ ఛాలెంజ్ పెడుతుందంట. దాని గురించి కొద్దిసేపు డిస్కస్ చేసుకున్నారు. నేను కెమెరాని ఫ్రంట్ సైడ్ పెట్టి షూట్ చేస్తూ ఉంటే నేను మాత్రమే కనిపిస్తున్నాను, మా భాను కనిపించడం లేదు. సో అలా భానుని కొద్దిసేపు ఏడిపించేశాడు ఈ విద్య. ఇంకా విద్యా, సాగర్, సాయి వాళ్ళు బయటకు వెళ్తున్నారు. Kalki మూవీ ముందు రోజు అనమాట ఇది. సో మూవీ సెలబ్రేషన్స్ కోసం వెళ్తున్నారు. సో వాళ్ళకి ఏదో వర్క్ ఉందని చెప్పేసి ముందే వెళ్ళిపోయారు. లైక్ ఏదో డిన్నర్కి వెళ్తున్నారు విద్య అండ్ సాగర్. సాయిని మాత్రం నువ్వు ఇప్పుడే వద్దులే, మేము థియేటర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కాల్ చేస్తాం, అప్పుడు రా అని చెప్తే ఇంకా సాయి మా దగ్గరే ఉన్నాడు. ఇంకా నైట్కి మేము మాత్రమే ఉన్నాం ఇంట్లో. మా సాయి నాకు కూడా వద్దక్క, ఆఫ్టర్నూన్ అక్కడ తిన్నాను కదా, అదే నాకు ఏదోలాగుంది, నాకు వద్దు నైట్కి అని చెప్పాడు. సో విద్య అండ్ సాగర్ మాత్రం బయట తినేస్తామన్నారు. సరే ఇంకా మాకు మాత్రమే కదా అనుకున్నాం, కానీ పప్పు రసం అవన్నీ ఏం తినాలి అనిపించలేదు. అప్పటికప్పుడు అనుకొని ఇంకా సాయి దగ్గర చికెన్ తెప్పించుకున్నాము. టైం అప్పుడు 9 అవుతూ ఉంది. అప్పుడు కుక్ చేస్తున్నాను నేను. ఎందుకు అంటే చాలాసేపు అయిపోయిందనమాట పవర్ కట్ అయ్యి, చాలాసేపు రాలేదు. ఇంకా వచ్చిన తర్వాత చికెన్ అండ్ దోశ చేసుకుంటున్నాము. ఇంకా దోశ అండ్ పప్పు కాంబినేషన్ కూడా బాగుంటుంది, కానీ ఇంకా దోశలోకి చికెన్ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి చికెన్ చేసుకుంటున్నాము. మా భాను కొంచెమే వేసుకొని వెళ్తే మళ్ళీ వేసుకోమని చెప్తే వేసుకొని వెళ్తూ ఉంది. సో అలా మా అత్తయ్యకి, భానుకి, చందుకి అందరికీ దోశలు వేసిస్తూ ఉన్నాను. మా పార్థుకు కూడా కావాలంట దోశ, వాళ్ళు వెళ్తూ ఉంటే ప్లేట్స్ లాగేస్తూ ఉన్నాడు. అందుకే ఇంకా వాకర్కి తాడు కట్టి అలా దివానాకి కట్టేస్తూ ఉంది చందు. సో అలా ఇంకా వాళ్ళందరికీ దోశలు వేసి చేశాను. నా కోసం కూడా దోశ వేసుకొని హ్యాపీగా chicken curry with dosa enjoy చేసాము. సో విద్య వాళ్ళకి కాల్ చేసి చెప్పామన్నమాట, మీరు దోశ చికెన్ మిస్ అయ్యారులే అని మేము చెప్తుంటే వాళ్ళేమో మేము ఇంకా చాలా చాలా వెరైటీస్ తిన్నాంలే, మీరు తినేసి పడుకోండి, మేము రావడానికి లేట్ అవుతుంది అని చెప్పారు. ఇంకా మేము మా డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు బయట కూర్చున్నాము.
మళ్ళా చూడు వాడు. ఆడిచ్చలే ఇప్పుడు నిన్ను.
కూర్చోబెట్టుకో.
కాలేజ్ చూడుకా.
పాడుతూ.
అమ్మో అమ్మో. ఏ పార్థు.
చూడు. ఏయ్, నో నో, లేవు స్పెట్స్ లేవు, ఉష్కాకి ఓ లేవు.
వెళ్ళిపోయి పో పాయలే పార్థు, వెళ్ళిపోయి పార్థ్.
బయటకు వస్తుంది. పైన ఒకసారి.
చాలే, అర్థం చేస్తాను. చాలే.
మా పార్థు మాత్రం గుడ్ బాయ్, అందుకే పడుకునేసినాడు. మా పార్థు గుడ్ బాయ్ కదా. బూత్ వచ్చిందనుకో పార్థుని మాత్రం మేము విద్యాని, సాగర్ని, సాయిని ముగ్గురిని ఇచ్చేద్దాం బూచికి. పట్టుకొని వెళ్ళిపోతుంది. మా పార్థు గుడ్ బాయ్ కాబట్టి హ్యాపీగా పడుకుంటాడు. మళ్ళీ పక్క పడుకో, పడుకో.
బయటనే అలా ఒక 1 అవర్ దాకా కూర్చున్నాం. సరే ఇంకా లోపలికి వెళ్ళిపోదాం, ఇక్కడ దోమలు కరుస్తున్నాయని చెప్పి లోపలికి వచ్చేసాం. టైం అప్పటికి 10:30 11 అలా అవుతూ ఉండింది. మా పార్థుని పడుకోబెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నాను. వాడేమో పడుకోకుండా ఇలా క్యూట్గా ఆ పక్కకి ఈ పక్కకి తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. చాలాసేపు ట్రై చేశానన్నమాట, అస్సలు పడుకోలేదు వాడు.
ఓహో, ఆ చుక్క చిన్నగా ఉంది, పాపలాగే ఉన్నాడు వాడు ఆ చుక్క పెట్టుకొని. పార్థు, పార్థు, నిద్ర రాలేదా నీకు? ఆ? రాలేదా? చెప్పు, నిద్ర రాలేదా నీకు? ఆ? హలో, నిద్ర రాలేదా? ఆ? ఏం ఎక్స్ప్రెషన్స్ ఇస్తాను చూడు వీడు.
So that's it for the vlog. మా డే అయితే అలా ఎండ్ అయిపోయింది. ఇంకా ఈ వీడియోని కూడా నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో that నేను వీడియో పెట్టిన వెంటనే మీరు చూసేయచ్చు. So thank you for watching the whole video. Take care until my next video. Bye.